దాడిని ఎలా చూడొచ్చు అంటారు?
మహా దాడి వాళ్ళు అన్నట్టు ఆ దాడి కాదు, నిరసనలాగా చూడాలి అది అంతే.
ఉమ్,
ఎందుకంటే ఆ ఒక అంటే ఒక అహంకారంతో పక్కన ఆ చంద్రబాబు నాయుడు ఏపీకి ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇక్కడ ఆయన శిష్యుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు.
ఉమ్,
ఆ బీఆర్ఎస్ పార్టీని లేకపోతే కేటీఆర్ని కేసీఆర్ని ఇష్టం వచ్చినట్టు తిట్టినా ఎవరు ప్రశ్నించడం అనే ఒక భ్రమలు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఆ అంటే వీళ్ళు ఒక పది సంవత్సరాలు ఒక మూలకు పడి ఉండి ఈ రోజు వచ్చి ఇష్టం వచ్చిన థంబ్నైల్స్, ఇష్టం వచ్చిన స్టోరీస్, ఇష్టం వచ్చింది. ఆ ఏ మహాన్యూస్ ఆయన మన అదా అంటే ఈయనకు హీరోయిన్స్ రమ్మన్నాడంటే హీరోయిన్ ఆయన కంప్లీట్ చేసిందా, లేకపోతే ఈ వంశీకి వచ్చి ఎవరైనా ఏ హీరోయిన్ అన్నా నన్ను కేటీఆర్ రమ్మన్నాడు లేకపోతే నన్ను బలవంతం చేసిండని చెప్పిందా?
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు ఆ చిల్లర ఆ ఆ చిల్లర వేషాలు వేసి ఈరోజు వాడు తన్నించుకున్నాడు.
ఉమ్,
వాణిది అన్నది ఉండే అసలు ఫస్ట్
ఉమ్. అంటే కేంద్రంలో అంటే ఒక నిఘా ఇంటెలిజెన్స్ వ్యవస్థలో ఉండాల్సిన ఏ ఆడియో అయ్యే ఏవైతే ఉన్నాయో ఆడియో ట్రాక్ లో అవి ఒక టీవీ ఛానల్ కి ఎలా వచ్చినాయి అంటారు?
టీవీ ఛానల్కి వచ్చినాయా రాలేదా అనేది పక్కన పెడితే అవి అసలే చట్ట విరుద్ధం. ఇప్పుడు విరుద్ధం. ఇప్పుడు ఏదైనా ఒక ఇద్దరు అమ్మాయిలు లేకపోతే లేకపోతే ఎవరైనా ఫోన్ ట్యాపింగ్ లేకపోతే దానివల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళు వచ్చి నీకు కంప్లైంట్ చేసి ఉంటే నువ్వు దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, ఈరోజు రేవంత్ రెడ్డి దాని గురించి ఏదో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నంటే చేయొచ్చు, వాళ్ళు పొలిటికల్ ఆస్పెక్ట్ లో చేస్తారు. ఇప్పుడు టెలిగ్రామ్ యాక్ట్ ఉంటుంది, eighteen eighty five Telegram act ఏం చెప్తుంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ భద్రత కోసం రక్షణ కోసం ఎవరి ఫోన్ ట్యాప్ ట్యాపింగ్ అయినా చేయొచ్చు, ఎవరిదైనా చేయొచ్చు, ఆ చట్టంలో ఉన్నది.
ఓకే. ఉమ్, ఉమ్,
ఆ వాళ్ళు చేసిర్రు. కాకపోతే దాన్ని ఎవరైనా పర్సనల్ గా వ్యక్తిగతంగా ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉంటే, అది పే చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఏమైనా కేసు పెడితే నువ్వు దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి.
ఉమ్,
ఆ ఎవరు వాళ్ళు మీరు చెప్పే పేర్లు ఎవరో చెప్తారో ఆ పేర్లకు సంబంధించిన వాళ్ళు ఏ రోజు కూడా మాకు ఇట్లా చేసిరు అట్లా చేసిరు అని చెప్పలే.
ఉమ్,
ఇప్పుడు సిట్టు కిందికి దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క వాంగ్మూలం ఇచ్చేది ఓన్లీ ఎవరు ఇస్తున్నారు?
ఉమ్, ఉమ్,
పొలిటికల్ లీడర్స్ ఇస్తున్నారు. పొలిటికల్ లీడర్ల వల్ల ఎవరు ఇచ్చారు? కొండ విశ్వేశ్వర రెడ్డి ఇచ్చిండు.
ఉమ్,
ఆయన ఏంది, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీకి పోయిన తరుణంలో ఈయన ఇంకెవరైనా ప్రభుత్వాన్ని అస్థిరపరుస్తుందా లేదా, ఇంకోళ్ళైనా ఎమ్మెల్యేలతో టచ్ ఉందా లేదా అని చేసి ఉండొచ్చు.
ఉమ్, ఉమ్,
ఈటల రాజేందర్ కూడా గతంలో సరే వీళ్ళు హరీష్ రావు లేకపోతే ఆయన బయటికి వచ్చే ఉద్దేశంతో ఉన్నప్పుడు ఈయన ఎవరైనా పార్టీని అస్థిరపరుస్తుందా లేదా అని ట్యాప్ చేయొచ్చు, చేయలేదు అన్నట్టు చేసి ఉండొచ్చు, అది చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
బట్ నువ్వు పర్సనల్గా ఏదో హీరోయిన్ రమ్మన్నది, ఆ హీరోయిన్ ఫోన్ చేస్తేనే రావాలి, లేకపోతే ఆ మీది అది పెడతాం ఇది పెడతాం అని ఎవడు చెప్పిండు? వీడు వంశీగానికి ఎవడు చెప్పిండు?
ఉమ్.
చిల్లర వేషాలు కాకపోతే వాడు అంటే వాడికి ఛానల్ ఉంది కాబట్టి వాడు ఇష్టం వచ్చిన థంబ్నైల్స్, ఇష్టం వచ్చిన రిపోర్టింగ్, ఇష్టం వచ్చింది చేస్తే అట్లనే కూర్చోవాలా, గాజులు దొరుకుని కూర్చోవాలా?
అంటే ఏ ఆధారం లేకుండా ఇలాంటివి చేయటం అంటారా? ఉమ్.
వాడు ఏం చూసుకోండి వానికి, వాని బల్ వాని దన్నాలు ఫస్ట్
అంటే ఇప్పుడు వాళ్ళని ఆ ట్రాకులు మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడిగితే ఏం చెప్తారు?
ట్రాకులు వచ్చుడు కాదు, మన దగ్గర ఏం లేవు, వాడే ఫాల్తు గాడు.
లేకుండానే.
వాని గురించి టీవీ ఫైవ్ సాంబశివరావు చెప్పిండు, ఒక వేసిండట టీవీ ఫైవ్ వాళ్ళదే కదా.
ఓకే. ఉమ్, అవును.
ఆయన ఒక ఒక ఒకటి స్టార్ట్ చేసిండట, ఏంది ఆ యొక్క మహా టీవీలో ఉన్నటువంటి లేడీస్ మీదనే లైంగిక వేధింపులు లేకపోతే లైంగిక దాడులు చేసినటువంటి అభియోగాలు ఉన్నాయి మన మీద.
ఉమ్, ఉమ్,
ఆ అలాంటి వాడు వచ్చి నేను పతివేతని లేకపోతే నా అంత పుణ్యపురుషుడు ఎవరు లేడు, అందరు లంగాలే బీఆర్ఎస్ అంతా అంటే వీడు వాడు తమ్నైల్స్ పెట్టి రిపోర్టింగ్ చేయడం వల్ల బీఆర్ఎస్ పార్టీలో పోతుందా?
ఉమ్, ఉమ్,
ఆ లేకపోతే మన కులపైన వచ్చి ఈడ ముఖ్యమంత్రి అవుతాడా?
ఉమ్, ఉమ్,
ఎందుకు చిల్లర తన్ను దంతా పోయి అక్కడ పడ్డారు అమరావతిలో, ఇప్పటి వరకు జాడపత్తలేదు.
ఉమ్.
ఎందుకు వానికి చిల్లర వేసిన చిల్లర కథలు?
ఓకే.
ఆ?
అంటే ఇప్పుడు.